హాయ్ అండి, నమస్తే. నేను మీ Sunitha. Welcome back to Amma Chethi Vanta kitchen and vlogs. ఈరోజు వీడియో వచ్చేసి దేవీ నవరాత్రులలో చేసుకునే 9 నైవేద్యాలను ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నానండి. మొదటి రోజు అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అమ్మవారి రూపంలో దర్శనమిస్తారు. ఆ రోజున పులిహోర. రెండవ రోజు శ్రీ గాయత్రి దేవి అమ్మవారి రూపంలో దర్శనమిస్తారు. ఈ రోజున కొబ్బరి అన్నము. అలాగే మూడవ రోజున అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవి అమ్మవారి రూపంలో దర్శనమిస్తారు. ఈ రోజున కట్టె పొంగలి. అలాగే నాలుగవ రోజున అమ్మవారు కాత్యాయని దేవి రూపంలో మనందరికీ దర్శనమిస్తారు అండి. ఈ రోజున అల్లం గారెలు. ఇక ఐదవ రోజున మహాలక్ష్మీదేవి రూపంలో దద్దోజనము. ఆరవ రోజున శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి రూపంలో బెల్లం పరమాన్నము. అలాగే ఏడవ రోజున శ్రీ మహాచండి రూపంలో దర్శనమిస్తారు. ఈ రోజున నైవేద్యము కదంబము. ఎనిమిదవ రోజున అమ్మవారు మూలా నక్షత్రంలో సరస్వతీదేవి రూపంలో మనందరికీ దర్శనమిస్తారండి. ఈ రోజున నైవేద్యము రవ్వ కేసరి. తర్వాత తొమ్మిదవ రోజున అమ్మవారు మనందరికీ దుర్గాదేవి రూపంలో దర్శనమిస్తారు. ఈ రోజున అమ్మవారి నైవేద్యము బూరెలు. ఇక 10వ రోజు మహిషాసురమర్దిని అమ్మవారి రూపంలో మనందరికీ దర్శనమిస్తారు. ఈ రోజున నైవేద్యంగా నువ్వులన్నము. ఇక లాస్ట్ చివరిగా 11వ రోజు విజయదశమి అండి. ఈ రోజున అయితే మా సైడ్ ఎక్కువగా భక్ష్యాలు అలాగే పూర్ణం కర్చికాయలు చేస్తూ ఉంటారు. ఆల్రెడీ మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయండి. వీడియోస్ అన్నిటిని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఇక ఇక్కడైతే ముందుగా మొదటి రోజు ప్రసాదం పులిహోరని ఎలా చేసుకోవాలో చూసేద్దాము.